దేవాలయాల్లోనూ గృహాల్లోనూ పూజా కార్యక్రమాల్లో రాగి పాత్రలనే వాడుతుంటారు. మన జీవితంలో రాగికి ఉన్న పాత్ర గురించి చాలా మందికి తెలీదు. పూజా సమయంలో ప్రత్యేకించి రాగి పాత్రలనే వాడటం జరుగుతుంది. పూర్వం నీరు త్రాగాలన్నా, నీరు కాచుకోవాలన్నా, నిల్వ ఉంచాలన్నా ఎక్కువగా రాగి పాత్రలనే వాడేవారు. రాగి మనం చేతికి కడియంలాగా లేదా ఉంగరం వలె ధరించినప్పుడు వంటి వేడి కూడా రాగి తగ్గించేస్తుంది. ఈ విధంగా జీవితంలో అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడుతున్న రాగి అసలు ఎలా ఏర్పడింది? రాగికి అంత శక్తి ఎలా వచ్చింది? దీనికి సంబంధించి వివరాలను భూదేవికి సాక్షాత్తు ఆదివరాహస్వామి వివరించినట్టు కొన్ని వేల యుగాలకు పూర్వం గూడాకేశుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహావిష్ణువుని నిత్యం కొలిచేవాడు. వైకుంఠధారి అంటే అతనికి ఎంతో భక్తి. ఒక ఆశ్రమంలో రాగి రూపంలో స్వామి కటాక్షం కోసం కఠోరమైన తపస్సు ఆచరించాడు. కొంతకాలం అనంతరం శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. తనకు ఎలాంటి వరాలు వద్దని, తన దేహాన్ని సుదర్శన చక్రంతో ఖండించి భగవంతునిలో ఐక్యం చేసుకోవాలని గూడాకేశుడు కోరుతాడు. తన శరీరం ద్వారా తయారు చేసిన పాత్రలు పూజలో ఉండాలని ప్రార్థిస్తాడు. అందుకు అనుగ్రహించిన పరంధాముడు వైశాఖ శుక్లపక్ష ద్వాదశి రోజున అతని కోరిక నెరవేరుతుందని వరమిస్తాడు. కొన్నాళ్లకు ద్వాదశి వచ్చింది. సుదర్శన చక్రం అతని శరీరాన్ని ముక్కలు చేస్తుంది. గుడాకేశుని ఆత్మ వైకుంఠానికి చేరుకుంటుంది. శరీరం రాగిగా రూపొందింది. ఈ రాగి పాత్రలను తన పూజలో ఉపయోగించాలని లక్ష్మీపతి భక్తికోటిని ఆదేశించాడు. అప్పటి నుంచి నారాయణుడి పూజలో రాగి పాత్రలకు ప్రాధాన్యం ఏర్పడింది. మానవ జీవితం బంధనాలయంగా ఉంటుంది. అశాశ్వతమైన వస్తువులను శాశ్వతంగా పరిభ్రమించి మానవులు అనేక పాపాలకు పాల్పడుతుంటారు. కానీ సకల చరాచర జగత్తు ఆ స్వామి సృష్టినని, స్వామి అనుగ్రహం కోసం నిత్యం ప్రార్థనలు చేయాలన్న జ్ఞానం ఉండదు. నిశ్చలమైన మనస్సుతో పూజిస్తే శేషశయనుడు అందరినీ అనుగ్రహిస్తాడు అనేందుకు ఉదాహరణ కూడా గుడాకేశుని కథ. మరోవైపు ఆరోగ్యపరంగా చూస్తే కూడా రాగి పాత్రల్లో జలం సేవించడం మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. రాగి పాత్రల్లోని తీర్థాన్ని తీసుకోవడం ద్వారా రోగనిరోధక శక్తి, రక్తశుద్ధి ఉంటుందని భారతీయ సాంప్రదాయ వైద్య శాస్త్రాలు పేర్కొంటున్నాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.